ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా టెక్కల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడమైంది. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా అక్కడ ఇచ్చాపురం నుంచి ఇక్కడ ఎచ్చెర్ల వరకు ప్రతి నియోజకవర్గ కేంద్రంలోనూ అలాగే గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ అన్నటువంటిది రాష్ట్ర రాజకీయాలకు ఒక ముద్ర. కేంద్ర మాజీ మంత్రి కృపారాణి గారు చెప్పినట్టు ఆయన ఒక దిక్చూసి, ఆయన ఒక మైలురాయి కనుక ఆయన పరిపాలనా విధానాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి అందరికీ కాంగ్రెస్ పార్టీ పరంగా మేము సూచిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలన్నటువంటి ఏకైక ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ఒక కాబోయేటువంటి ఒక భవిష్యత్ నాయకుడు అని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. కనుక కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతోనూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతోనూ ప్రజలందరూ కలిసి పనిచేయాలని చెప్పి, అలాగే రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధనకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.